వచ్చిన upcoming ninth day and last day Ganesh immersions కోసం అరేంజ్మెంట్స్ చూసుకుంటున్నాం. ఈసారి ఫిఫ్త్ డే కూడా సండే వచ్చింది కాబట్టి బాగా ఆ రోజు చాలామంది ఇమ్మర్షన్కి వచ్చారు. ఇప్పుడు coming ninth day also eve of a weekend ఉంది. తర్వాత ఫైనల్ డే కూడా సాటర్డే రోజు ఉంది. సో we are expecting చాలామంది వస్తారని. So all in terms of law and order, traffic arrangements, ఇక్కడ కావాల్సిన క్రేన్స్, కెమెరాస్, లైటింగ్ అవన్నీ చూసుకుంటున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని ఆల్ అరేంజ్మెంట్స్ అడిక్వేట్గా ఉన్నట్టు చూసుకుంటున్నాం. ఇప్పుడు మీకు తెలుసు, ఈ దగ్గర మనది ఇది నేషనల్ హైవే, మనకి హెవీ ట్రాఫిక్ కూడా ఉంటుంది. అండ్ సో దానికోసం కూడా ట్రాఫిక్ ఆఫీసర్స్తో ప్లానింగ్ చేసుకున్నాం. ఇక్కడ ఈ debris removal and other aspects, మన హెల్త్ కోసం డాక్టర్స్ అందరూ డిపార్ట్మెంట్ నుంచి ఉన్నారు. సో ఆల్ యాంగిల్స్ నుంచి trying to see that the arrangements are complete.
ఎంతమంది పోలీస్ బందోబస్తు ఉంటుంది సార్?
So Cyberabad మొత్తం మీరు చూస్తే ఒక ఈజీలీ మీకు మన ఎంటైర్ సైబరాబాద్ ఫోర్స్ ఉంది. That's about 6,000 people. అది కాకుండా బయట నుంచి almost about 700 ranks, 600 ranks బయట నుంచి కూడా వచ్చారు. సో వీళ్ళందరూ కూడా డ్యూటీలో ఉంటారు. అది అండ్ this ఈ entire immersion process is not only police activity. దీంట్లో ఎవ్రీ డిపార్ట్మెంట్ ఈక్వల్లీ పార్టిసిపేట్ చేస్తారు. సో ఇక్కడ జిహెచ్ఎంసీ ఉంది, మాకు చాలా ఏరియాస్లో వేరే మున్సిపాలిటీస్ ఉన్నాయి, వేరే మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయి, కొన్ని గ్రామ పంచాయతీలు కూడా ఉన్నాయి. సో డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ ఏజెన్సీస్తో కోఆర్డినేట్ చేసుకొని ఇమర్షన్కి వర్కౌట్ చేస్తాం.
ఈ ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించి ఎలా ఉంటుంది సార్? అంటే ఎంట్రీ, ఎగ్జిట్ కానీ ఇప్పుడు కొన్ని ఆపేసినా కూడా కొన్ని వస్తాయి.
సో ఆ రోజు we will have some restrictions for heavy vehicles. ఆ ట్రావెల్స్కి అందరితో ట్రాఫిక్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకున్నారు. వాళ్ళకి డిఫరెంట్ టైమింగ్స్, రూట్స్ తెలియచేస్తారు. సో that public కూడా అలా ప్లాన్ చేసుకోవచ్చు.
Okay sir, thank you.